Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి వీరిద్దరి కాంబినేషన్లో Movie అంటూ గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. జక్కన్న నెక్స్ట్ Movie మహేష్ బాబుతోనే అనేది కన్ఫర్మ్. అయితే ఎప్పుడు ఏ Cinema స్టార్ట్ కానుంది అనేది మాత్రం ప్రకటించకపోవడంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ భారీ పాన్ వరల్డ్ మూవీని దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై డాక్టర్ కేఎల్ నారాయణ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ క్రేజీ మూవీకి స్వరవాణి కీరవాణి సంగీతం అందిస్తుంటే పాన్ ఇండియా రైటర్ విజయేంద్ర ప్రసాద్ కథను అందిస్తున్నారు. ఈ క్రేజీ Movie Latest అప్డేట్ ఏంటంటే ఈ Movie ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేశారు. ఈ Cinema కోసం హైదరాబాద్లో భారీ సెట్ వేశారు. ఈ భారీ సెట్లో కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. అలాగే విదేశాల్లో కూడా షూటింగ్ చేయడానికి లొకేషన్ సెట్ చేసి ఫైనల్ చేశారని టాక్ వినిపిస్తోంది. ఈ Movie కోసం బాలీవుడ్ యాక్టర్స్తో పాటు హాలీవుడ్ యాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్ కూడా వర్క్ చేయనున్నారని సమాచారం. ఈ సినిమాకు బడ్జెట్ లిమిటేషన్స్ అంటూ పెట్టుకోకుండా భారీ బడ్జెట్తో నిర్మించనున్నారు. ఇది ఇండియాలోనే అత్యంత భారీ బడ్జెట్ మూవీగా రూపొందుతుండటం విశేషం. మహేష్ బాబు గుంటూరు కారం షూటింగ్ కంప్లీట్ చేశారు. ఈ Cinema నుంచి మాస్ సాంగ్ను ఈ నెల ముప్పైన విడుదల చేయనున్నారు. జనవరి ఆరున trailer రిలీజ్ చేస్తారు. మాస్ మూవీగా రూపొందిన గుంటూరు కారం సినిమాపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. జనవరి పన్నెండున గుంటూరు కారం సినిమాను భారీ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఈ Cinema రిలీజ్ అయిన తర్వాత మహేష్ బాబు కంప్లీట్గా రాజమౌళి Cinema వర్క్లో బిజీ కానున్నారు. మరి మహేష్ జక్కన్న కలిసి చరిత్ర సృష్టిస్తారేమో చూడాలి.